Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఈ వీడియో వచ్చేసి కార్తీక సోమవారం రోజు వీడియో అండి. అంటే నేను ఆ రోజు అయితే ఇంకా 4 ప్లేసుల్లో దీపారాధన అన్నది అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ సోమవారం అయితే ఉపవాసం ఉన్నాం కదా అని చెప్పి ఇంక రెండో సోమవారం అయితే ఉండలేదు. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే ఏకాదశి అయితే వచ్చింది కదండి, ఇంకా ఏకాదశి రోజు ఉంటాం కదా అని చెప్పి ఇంక సోమవారం అయితే ఉండలేదనమాట. కొంచెం మంది అయితే ఇంకా కేదారేశ్వర స్వామి వ్రతం అవన్నీ అయితే ఇంకా రెండో సోమవారం అయితే చేసుకున్నారు. ఇంకా మాకు అలాంటివి అయితే ఏమీ లేవు కాబట్టి మామూలుగా దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కాలువ దగ్గర దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే హెడ్ బాత్ అయితే ఇంక ఇంటి దగ్గరే చేసి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే దీపారాధన ఒకటి అయితే చేసుకుంటున్నానండి. ఇంకా కాలువ దగ్గర దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం 4 ప్లేసుల్లో అయితే దీపారాధన అయితే చేశానని చెప్పాను కదండి. ఇంకా అదైతే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ వచ్చేసి దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఒకవైపు అయితే ఇంకా చీర తడవకుండా ఇంక దీపాలు అయితే కాలువలో వదులుదామని అయితే అనుకున్నాను. నేను ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆఖరికి చీర అన్నది తడిచిపోయింది అనమాట. ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఎంత నేను కాలువ దగ్గర దీపారాధన అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంక దీపాలు అయితే గంగలో వదలాలి. చాలా వరకు ట్రై చేశాను, ఎందుకంటే కొంచెం బట్టలు తడిచినాయి అంటే అస్సలు అంటే అస్సలు ఉండలేమండి. ఇంక అందుకని చెప్పి చాలా వరకు ఉన్నా కానీ కొంచెం వాటర్ ఎక్కువ ఉండడం వల్ల అయితే ఇంక మనం అయితే ఆపలేం కదా. ఇంక ఇక్కడైతే దీపాలు కూడా ఇంకా కాలువలో అయితే వదిలేసానండి. ఇంక నేనైతే ఆ రోజు 4 కల్లా లేచాను అనమాట. ఎందుకంటే ఇంక పనులన్నీ నైటే చేసేసుకున్నాము. కాకపోతే మనం ఈ వీడియో పని ఒకటైతే ఉంది కదా, దానివల్ల అయితే కొంచెం పెందరాడ అయితే లేచి ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ చేయాలంటే కొంచెం టైం అయితే పడుతుంది కదండి. ఇంకా అందుకని చెప్పి కొంచెం పెందరాడ అయితే లేచాను అనమాట. ఇంకా ఇక్కడైతే తులసమ్మవారి దగ్గర రెండోది అయితే తులసమ్మవారి దగ్గర అయితే దీపారాధన అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. రెండో దీపారాధన వచ్చేసి తులసమ్మవారి దగ్గర. ఇంకా మూడోది అయితే మా దేవుడి రూమ్లో అయితే చేసుకున్నానండి. ఇంక ఇక్కడ కూడా నేను కాలువ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే తులసమ్మవారి దగ్గర దీపారాధన అయితే చేసేసుకుంటానండి. ఎప్పుడు ఇలానే చేసుకుంటాను.
ఇంకా దేవుడి రూమ్లో తర్వాత అయితే చేసుకుంటానమాట. తులసమ్మవారి దగ్గర చేసేసుకున్న తర్వాత దేవుడి రూమ్లో కొంచెం టైం అయితే పడుద్ది కదండి. మళ్ళీ సూర్యోదయం అయిపోయిందంటే కార్తీక మాసంలో దీపారాధన కొంచెం మనకి ఏదోలా ఉంటుంది. ఇంకా అలవాటు అయిపోవడం వల్ల అదేం తప్పు అయితే కాదు, కానీ మనకి ఇంకా చీకటి ఉండగా దీపారాధన అయితే చేసుకోవాలని అయితే అనుకుంటాం కదా, ఇంకా అలా అన్నమాట. ఇంకా మనం అయితే దేవుడి రూమ్లో కొంచెం టైం అయితే పడుద్ది కదా అలంకరణ అదంతా చేసుకునేసరికి అయితే, ఇంకా అలా అని చెప్పి ఫస్ట్ అయితే తులసమ్మవారి దగ్గర పెట్టేసుకుని నెక్స్ట్ అయితే ఇంక దేవుడి రూమ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా మూడో దీపారాధన వచ్చేసి దేవుడి రూమ్లో అన్నమాట. ఇంకా ఈ దీపారాధన ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు ఇంటికి దగ్గరలో అయితే ఉసిరి చెట్టు అయితే ఉందండి. అక్కడికైతే ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకుందాం కదా అని చెప్పి ఇంకా అక్కడికి కూడా వెళ్ళాను అనమాట. గ్రౌండ్లో అయితే అయ్యప్ప స్వామి పాటలు అయితే పెట్టుకుని ఇంకా ఇంట్లో పని అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇదండి. ఇంకా తులసి చెట్టు ఉసిరి చెట్టు దగ్గరకు వచ్చేసరికి అయితే తెల్లవారిపోయిందనమాట. ఎందుకంటే పొలాల మధ్యలో ఉంటుంది కదండి, కొంచెం తెల్లవారిన తర్వాత వెళ్దాం కదా అని చెప్పి ఇంక తెల్లవారే వరకు ఉన్నామన్నమాట. నేనైతే ఇంకా ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అన్నది చేసుకుంటున్నాను. ఈ ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన ఇదంతా కూడా ఫస్ట్ టైం అండి, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక 4 ప్లేసుల్లో దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి నాకు 7:30 అలా అయ్యిందనమాట. ఇంక అప్పటికైతే ఇంకా రోజు అయితే మాకు ఇంటి దగ్గర వంట పెంట ఏమీ లేదనమాట. ఇంకా ఏమన్నా పెండింగ్ పనులు ఉంటే, అంటే మాకు స్టిచ్చింగ్ ఉంది కదండి, ఇంక దానికి సంబంధించిన పెండింగ్ పనులు ఉంటే అవి అయితే చేసుకున్నాను. వంట ఎందుకు లేదన్నానంటే మాకు కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా అన్నదానం అనేది చేస్తారండి. ఇంకా మాకు శివాలయంలో అయితే ఇది 3 ఇయర్స్ నుంచి అనుకుంటాను ఇలా అయితే చేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పి మేము ఇంకా ఈ ఏదో ఒక సోమవారం అయితే అన్నదానానికి అయితే వెళ్దాం కదా అని చెప్పి మాకు ఈ వారం కుదిరి ఈ వారం అయితే వెళ్ళామన్నమాట అన్నదాన కార్యక్రమానికి అయితే. ఇదండి. ఇంకా అందువల్ల అయితే కొంచెం ధీమాగా ఇంకా ప్రతి ప్లేస్లో కూడా ధీమాగా అయితే పూజ అయితే చేసుకున్నాను ఈ 4 ప్లేసుల్లో కూడా. ఇంకా మనకి క్యారేజీ పని అదంతా లేనప్పుడు అయితే చాలా ఇదిగా అయితే అనిపిస్తుంది కదండి, ఎంతో పని లేనట్టు అయితే. అందులోకి మా స్వామి మాల వేసాడు కాబట్టి ఇంకా ఒక్క పర్సన్ తగ్గినా ఎంతో పని తగ్గినట్టు అయితే అనిపించింది. అక్కడైతే గాలి అయితే బాగా వేస్తుందండి. ఆ రోజు కొంచెం మబ్బుగా కూడా ఉందన్నమాట. ఇంకా కొంచెం దీపాలు వెలిగించేటప్పుడు అయితే ఇంకా అవి వెలగడం ఆరిపోవడం అన్నట్టుగా జరిగేది. కొంచెం టైం అయితే పట్టిందనమాట.
మొన్నే ఇక్కడైతే ఇది వనభోజనాలు అయితే జరిగినాయండి. ఇంకా అప్పుడైతే ఈ క్లీనింగ్ ఇదంతా చేశారు. అంతకుముందు అంటే ఇదంతా కూడా గడ్డి అయితే ఉండేదన్నమాట. మొత్తం క్లీనింగ్ అదంతా అయితే చేసి నీట్గా అయితే చేశారనమాట అన్నదానం వనభోజనాల కోసం అయితే. ఇంకా బ్యాక్గ్రౌండ్లో అయితే పక్షులు భలే అరుస్తున్నాయి కదా, ఇంకా అరుపులు అయితే భలే అనిపించింది అనమాట. అందుకే ఒరిజినల్గా అయితే ఉంచుతాను. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే ప్రదక్షిణాలు చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక నేను పెట్టుకున్న తర్వాత మా అమ్మాయి అయితే ఎలాగో వచ్చింది కదా, ఇంకా తనైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయిందండి. ఇంక తను కూడా ఇంకా అక్షంతలు వేసి దండం అయితే పెట్టుకోమని చెప్పాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక చిన్న చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. Okay friends, take care, thank you, bye.